హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం లేదండి, అంటే ఆయిల్ ఫుడ్స్ కానీ, వేరే ఇంకా ఫ్రైవి కానీ, డీప్ ఫ్రై కానీ, నార్మల్ ఫ్రై కానీ అలాంటి ఐటమ్స్ కాకుండా హెల్తీగా ఉండే, అందరం ఆరోగ్యంగా ఉండే ఒక ఐటెం చూపిస్తాను నేను. అదేంటంటే అందరికీ తెలిసిందే, కానీ కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. అయితే నేను మాత్రం వీకెండ్ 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 ప్రతి వీకెండ్ కొన్ని కొన్నే చేస్తాను, అయిపోయే కొద్ది చేస్తాను అన్నమాట. మీరు కూడా తప్పకుండా చూడండి నేనేం చేస్తాను అనేది. అదే అండి, అందరికీ తెలిసిందే, నువ్వుల లడ్డు అన్నమాట. నువ్వులు అంటే ఓన్లీ నువ్వులే కాదు, అందులో పల్లీలు కూడా వేస్తాను. చూడండి, చూపిస్తాను. నా పద్ధతిలో నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను అన్నమాట. అయితే ఇవి నువ్వులు అయితే నా దగ్గర నేను స్టోర్ చేసుకుంటాను అన్నమాట. చాలా ఇవి ఒక 3 kgs ఉంటాయి, కానీ ఇవన్నీ కాదు, జస్ట్ ఒక కప్పు మాత్రమే. కప్పు చూపిస్తాను నేను. ఇది ఒక టిఫిన్ బాక్స్ అండి, చిన్న టిఫిన్ బాక్స్. దీంతో ఒక గిన్నెడు చేస్తాను అన్నమాట. ఇవన్నీ చెయ్యను, ఇవి నేను నిల్వ ఉంటాయి అన్నమాట. నా దగ్గర ఎప్పుడు ఉంటాయి స్టోరేజీ, అన్నిట్లలోకి యూజ్ చేస్తా కాబట్టి నువ్వులు అనేవి నా దగ్గర ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నువ్వులు ఒక గిన్నెడు తీసుకున్నాను. ఇందులో ఒక అర గిన్నె అవుతాయి పల్లీలు తీసుకుంటాను. ఇంకా బెల్లం కూడా, బెల్లం కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్రెడీ నేను ఇక్కడ ఒక గిన్నెడు, ఈ గిన్నెడు తీసుకొని ఇందులోకి వేసి డ్రై రోస్ట్ చేస్తున్నాను, అదే వేపుతున్నాను, వేగిపోతున్నా ఉన్నాయి. ఇది చాలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి, హైలో పెట్టకూడదు. ఎందుకంటే హైలో పెడితే ఏంటంటే లోపల వేగవు. ఈ నువ్వులు వేయించాలంటే కొంచెం పని టైం పడుతుంది. సింపుల్గా చాలా ఈజీగా చిన్న మంట మీద వేయించుకోవాలి. చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ పక్కకు కూడా రైస్ పెట్టేసినా అవుతుంది. ఇది ప్రతి ఒక్కరూ ఎదిగే పిల్లలకి మాత్రం కంపల్సరీ పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఫాస్ట్ ఫుడ్ వల్ల మనకు బ్లడ్ అనేది అసలు సరిగ్గా ఉండట్లేదు. ముఖ్యంగా ఆడపిల్లలకైతే అస్సలు ఉండట్లేదు, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి నేను మా పిల్లలకి ఎప్పుడూ తినబెడుతూనే ఉంటాను. అదే అండి, చిన్న చిన్నగా కట్టేసి మనము టిఫిన్ బాక్స్లలో వాళ్ళకి స్నాక్స్ టైంలో మనం బాక్స్లలో చిన్న లడ్డు పెట్టినామనుకో హ్యాపీగా తినేస్తారు. అందుకని చెప్తున్నాను, మీరు కూడా తప్పకుండా ఇప్పుడు ఇంతవరకు చేయకపోతే ఇప్పటి నుంచి చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మీకు నచ్చిన అన్నీ వేసుకోవచ్చు. అయితే అన్నీ వేసుకోవడానికి మన దగ్గర మన స్తోమతకు తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే మా స్తోమతకు తగ్గట్టే వేసుకుంటాను. మనం బాదం, జీడిపప్పులు, పిస్తాలు అవన్నీ వేసుకోవచ్చు. నాకు వేయాలనే ఉంటుంది, కానీ మన బడ్జెట్ అవసరం లేదు మనకి, ఇక తెలిసే ఉంటుంది కదా. అందుకని చెప్పి నేను చాలా సింపుల్గా ఇవి 2 ఐటమ్స్తోనే చేస్తాను, ఎక్కువగా వాడను. అవన్నీ తినలేము, మనకు ఇవి చాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. నువ్వులు అయితే వేగిపోయినాయి, పల్లీలు కూడా వేయించుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, నువ్వులు అయితే నేను ఇలా వేయించుకున్నాను. కనిపిస్తున్నాయా ఎంత బాగా వేగిపోయినాయో? ఇప్పుడు నేను ఇవి చల్లార్చుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకోవద్దు, మరి అలాగని బరకగా కూడా పట్టుకోవద్దు, మీడియంగా పట్టుకోవాలి. నువ్వులు నలిగితే చాలు, బాగుంటుంది. చాలా స్మెల్ అయితే మస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేగినాయి. ఇలా వేయించుకోవాలి చిన్న మంట మీద. నేనైతే పొట్టేం తీయట్లేదు, నేను డైరెక్ట్ అట్నే వేసుకుంటా. చల్లగా అయినా కూడా మిక్సీ పట్టుకుందాం. ఇవి మొత్తం బరకగా మెత్తగా పట్టుకోవద్దు, ఫైన్గా బరకగా పట్టుకోవాలి, వక్కలు ముక్కలుగా. పంటి కింద నగిలినా కొంచెం మంచిగా ఉంటుంది. మనం ఈ నువ్వు పిండిల్నే ఇందులోనే బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను బెల్లం వేసి పట్టుకొని వచ్చిన, ఇలా పట్టుకుంటేనే ముద్ద అయిపోతుంది. ఇగో ఈ పల్లీలు అనేది నేను మొత్తము ఫైన్గా పౌడర్ చేయలేను, వక్కలు వక్కలుగా పట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని పిసికేసి ముద్ద పెట్టేసుకోవడమే. దీంట్లో ఎలాంటి వాటర్ కానీ నెయ్యి కానీ ఏం యూజ్ చేయట్లేదు, ఇలాచి కూడా వేయలేదు. ఇలా చేస్తే మా పిల్లలు ఎక్కువ తినరు, అందుకని చెప్పి ఇలాగే చేస్తున్నాను. ఆ స్మెల్ ఇష్టపడరు అనమాట. చూడండి, చాలా సింపుల్. ఇందులోనే ఎన్ని పోషకాలు చూడండి ఫ్రెండ్స్, చాలా హెల్త్కు మంచిది. నేను లడ్డూలు కూడా చుట్టేసి చూపిస్తాను, ఏం వేయని అవసరం లేదు. ఇగో చూడండి, ఇట్లా అంటేనే ఇక లడ్డు వచ్చేస్తుంది. అయితే మనం నువ్వు పిండి అనేది మెత్తగా పట్టుకున్నాం కదా, అందుకని చెప్పి పల్లీలు కొంచెం బరకగా పట్టుకున్నాం అనుకో, మంచిగా ఉంటుంది టేస్ట్. లడ్డు తిన్నా కానీ మనకు ఆ పంటి కింద పల్లి అనేది పడి మస్తు ఉంటుంది టేస్ట్ అయితే, నవిలినా కొద్దీ మంచిగా అనిపిస్తుంది. ఇట్లా మెత్తగా ఉంటే లడ్డు ఏంటిదంటే అంత తినడానికి ఈ పిల్లలు ఇష్టపడరు. నేను చూపిస్తా ఎట్లా కనిపిస్తున్నాయి చూడుర్రి, మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో చూడుర్రి. చూడుర్రి ఫ్రెండ్స్, నేను ఇది అంతా కలిపేసుకున్నా. ఇగో ఇంతే చిన్నగా చిన్న చిన్నగా కట్టాలి, ఎందుకంటే లడ్డూలు పెద్దగా కడితే కూడా పిల్లలు మొత్తం తినరు కదా. ఈ చిన్నగా కట్టి మనము లంచ్ బాక్స్లల్లో స్నాక్స్ బాక్స్లల్లో పెట్టినామనుకో రోజుకొకటి తినేస్తారు. అదే ఇంటి దగ్గర అయితే తినరు. స్నాక్స్ అయితే పిల్లలు టీచర్కి భయపడి తింటారు. ఇట్లాంటివి పెట్టియ్యరు, మంచిగా తినరు. టీచర్లకు భయపడి స్కూళ్ళలో తినేస్తారు, మంచిగా పడేయరు, తింటారు. ఇంట్లో అయితే కొంచెం ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్పి చూడుర్రి గింతే చిన్నగా చాలా సింపుల్గా అక్కడక్కడ పల్లీలు కనిపిస్తున్నాయి మీకు, మస్తు ఉంటుంది. ఓకేనా? అన్నీ కట్టినాక లడ్డూలు ఎన్నైనా చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది. అంటే లడ్డూలు అన్నీ చుట్టేసినాం అనమాట. ఇగో మా పిల్లలు అయితే, ఇగో మా అబ్బాయి చూడండి చాలా చిన్నగా చుట్టేసుకున్నాడు వాడి బాక్స్ల కంట, వాడి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తాడంట. ఇంకో మా అమ్మాయి నేనైతే ఇంకా పెద్ద పెద్దగా చుట్టేసినాం. అంటే మామూలుగా మీడియంగా తినే అంతగా ఇన్ని మాకైతే ఇన్ని వచ్చేసినాయి. అంటే ఇన్నే చేస్తాను నేను. ఇవి ఒక 1 వీక్ వస్తాయి. మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినేది మా అబ్బాయి మాత్రమే, చాలా ఇష్టంగా తింటాడు. మా అబ్బాయికి చాలా ఇష్టం. మా ఇంట్లో మేము ఎక్కువ ఇష్టపడం, అంటే తింటాం నార్మల్గా తింటాం అన్నట్టు, వాడికి మాత్రం చాలా ఇష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా హెల్తీగా చేసుకోండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నచ్చితే ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.